హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మంగళవారం ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు ఏదది దమ్ బిర్యానీ చేయాలనుకున్నా. చూద్దాం ఏది చేయాలనేసి అనుకోలేదు, ఏది అనుకోలేదు, చేయాలనుకున్నాం అంతే. ఈరోజు మంగళవారం కదా ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఈరోజు స్కూల్ లేదు. మీరు బాగున్నారా ఫ్రెండ్స్? ఏ పొట్టి.
ఆంటీ.
హాయ్ ఫ్రెండ్స్ అంటే కరెక్ట్గా చెప్పు.
Hi friends.
అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నాము ఆంటీ.
వాళ్ళు చెప్పే.
బాగున్నాము.
కేక్ బాగుండింది.
Cake super.
Subscriber మీరు ఎందుకు రాలేదు చెప్పురా.
సబ్స్క్రైబర్ మీరు ఎందుకు రాలేదు చెప్పండి.
మా ఆంటీ దమ్ బిర్యానీ చేస్తాంది, వాళ్ళ అల్లుడు వస్తున్నాడు అనేసి.
చూడు ఫ్రెండ్స్, మా అల్లుడు వస్తాడు అనేసి దమ్ బిర్యానీ చేస్తానంట.
అవును ఫ్రెండ్స్.
ఆంటీ, అల్లుడు రాకపోతే మేమేమి తినము, పస్తుంటాము కదా.
ఎస్.
ఆ?
యా.
ఓయమ్మ. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చికెన్ ఏదన్నా దమ్ బిర్యానీ అనుకున్నాం, చూద్దాం. అన్నీ రెడీ చేసి పెడుతున్నా. దమ్ బిర్యానీనా లేకపోతే బిర్యానీనా అని నాకు కూడా కన్ఫ్యూజ్గా ఉంది.
నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, నా బర్త్డే వ్లాగ్ ఎలా ఉంది? బాగుంది కదా. ఇంకా రేపు అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాం అనమాట. ఇంకా అన్బాక్సింగ్ వీడియో చేయలేదు, ఇంకా గిఫ్ట్స్ అన్నీ అలాగే ఉన్నాయి. ఈ రోజు అయితే చేద్దాం అని ఉన్నాను, చూద్దాం. మా పాప వస్తుంది, వస్తాను మమ్మీ అన్బాక్సింగ్ చేయొద్దు అనింది. అందువల్ల గమ్మున ఉండాము. మా పాప వచ్చినాక అన్బాక్సింగ్ చేస్తాం. ఎందుకంటే ఈరోజు మంగళవారం కదా, వాళ్ళని డిన్నర్కి ఇన్వైట్ చేయాలనుకున్నాము. అందువల్ల బిర్యానీకి రెడీ చేస్తున్నా.
ఏమేమంటే ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ,
అల్లం,
అల్లం, కొత్తిమీర, కరివేపాకు,
కరివేపాకు, పుదీనా.
నెయ్యి, నెయ్యి ఫ్రెండ్స్, కొంచెం నెయ్యి లైట్గా.
మళ్ళీ పుదీనా ఫ్రెండ్స్.
మా ఆంటీకి అయితే నెయ్యి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
చాలా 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 పిచ్చి ప్రేమ మా ఆంటీకి అయితే.
సరే, ఆంటీకి ఏం తెచ్చినావే పొట్టి నువ్వు? చెప్పాడు వాళ్ళకి.
ఏం తేలేదు ఫ్రెండ్స్ మా
ఆంటీ గురించి పిచ్చి పిచ్చి మాట్లాడుతుంది. ఆంటీకి ఏం తెలియదు. నేను ఇది తెచ్చినావు కదా ప్రసాదం, చెప్పు.
నేను అయినా కూడా మా మమ్మీ గుడి పోయింది ఊరికి.
ఓం శక్తి, ఓం శక్తి.
ఓం శక్తి మాలేసింది, దానికి ఇప్పేదానికి పోయారు ఊరికి. మళ్ళీ ఇప్పేసి వచ్చింది. మళ్ళీ ఇలాంటిది మళ్ళా ఫ్రెండ్స్ జాంగిరి, ఛీ, జాంగిరి అంటున్నా, ఇది.
ఇది అది, ఇది అది. ఆ?
అయ్యప్పది ప్రసాదం.
ప్రసాదము అవన్నీ తెచ్చి ఇచ్చిన మా ఆంటీకి.
ఆంటీ చల్లగా ఉండాలని.
మా ఆంటీ చల్లగా ఉండాలని దీవించండి అందరూ, కోరుకోవచ్చు.
దీవించండి అందరూ.
కోరుకోవచ్చా? కోరుకోవాలి అని చెప్పాలా?
కోరుకోవాలి, కోరుకోవాలి.
సో ఫ్రెండ్స్, నేనైతే మొన్న మటన్ బిర్యానీ, మళ్ళా మటన్ గ్రేవీ, మళ్ళా చికెన్ పకోడా చేసాము. ఈరోజు అయితే ఎందుకో మా పాపకి కసకస ఉందంట గొంతులో, అదే జలుబులాగా. అందువల్ల చికెన్ చేస్తే మంచిది, హీట్గా ఉంటుంది అనేసి మా వైష్ణవి పాప తో డబ్బు ఇచ్చినాను. ఏదో చికెనే కదా, మటన్కి అయితే మేము వెళ్తాము, పొట్టేలు కూర తీసుకొద్దాము. మేమైతే ఇలా చికెన్ ఇంత తెప్పించుకున్నా, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి దమ్ బిర్యానీకి కొద్దిగా తెప్పించుకున్నాము కిలో. ఇంకా నైట్ చూద్దాం, వాళ్ళ డాడీ ఇంకా డ్యూటీ నుంచి రాలేదు, ఏదైనా మటన్ ఏదైనా తీసుకురావచ్చు. చూడండి.
చికెన్ ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్.
ఇందా ఫ్రెష్.
Okay, super.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి, నేను చికెన్ అయినా కూరగాయలైనా సాల్ట్ వేసి వాష్ చేస్తాం అన్నమాట ఫ్రెండ్స్.
టేస్టీ క్లీన్ చేస్తుంది అనమాట. మా చెల్లి చూడండి ఫ్రెండ్స్, ఎగరతాంది, డాన్స్ చేస్తుంది.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళతోటి డాన్స్ వేపిద్దాము, రండి పదాం, let's go. అలాగే ఫ్రెండ్స్, ఈరోజు అమెజాన్ నుంచి కూడా మేము మాపేసేది కదా, ఇల్లు తుడిచేది, ఇల్లు తుడిచేది కూడా మేము ఆర్డర్ ఇచ్చినాం అనమాట. దో ఫ్రెండ్స్, మూడు వచ్చింది. ఒకటి పట్టుకపట్టి గలీజ్ పై ఈ మూడు వచ్చిందనమాట అమెజాన్ నుంచి. చాలా బాగుంది స్మూత్గా. ఒకటి ఏదైనా పాడైపోతే మళ్ళీ ఇంకొకటి, ఇదే పాడైపోతే గలీజ్ అయిపోతే మళ్ళీ ఇంకొకటి. మూడు పట్టి అది ప్యాక్ చేసి. మళ్ళీ అలాగే నేను డైనింగ్ టేబుల్ మీద గ్లాసు, మళ్ళీ అది జగ్గు అది పెట్టేదానికి, డైనింగ్ టేబుల్ మీద, రానన్నా అయిపోయింది ఐరనా? అన్ని లెక్క పెట్టి అక్కకి పో, లెక్క పెట్టి.
ఏడు? ఎన్ని వచ్చినాయి?
బట్టలు లేరా తమ్ముడిది, ఐరన్ బట్టలు. మళ్ళీ అలాగే ఫ్రెండ్స్, ఇది డైనింగ్ టేబుల్ మీద పెట్టేదానికి నేను ఇది ఆర్డర్ ఇచ్చుకున్నాను అమెజాన్ నుంచి. పెట్టేనా, పెట్టేసినావా? ఇది ఎలా అంటే జగ్గు ఉంది కదా ఫ్రెండ్స్, చూపిస్తాను నేను. ఇదన్నీ కిచెన్ కవర్.
3, 2, 1, go.
ఇలా వచ్చింది ఫ్రెండ్స్ ఇది. ఇది ఎందుకంటే రండి చూపిస్తా. లైట్ ఆకలి. ఇలా ఉంది కదా ఫ్రెండ్స్. ఇది బ్లాకే తీసుకొని, ఎందుకంటే మా డైనింగ్ కొద్దిగా బ్లాక్ కదా ఫ్రెండ్స్, అందువల్ల దీని సెట్ అని ఇలా పెట్టేదానికి, ఇలా పెట్టేదానికి. మళ్ళీ గ్లాస్ ఎత్తుకు పోవాల పైన. ఐషో.
ఇలా పెట్టేదాన్ని ఫ్రెండ్స్. మళ్ళీ గ్లాసులు ఇది తీసేసి మళ్ళీ కావాలంటే దాన్ని ఇచ్చేసి వాటర్ తాగుతారనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుంది కదా? ఇలా అరేంజ్ చేసేదానికి నేను డైనింగ్ టేబుల్కి ఇది ఏమంటుంది, ట్రే కదా, ట్రే ఇచ్చినాను అనమాట ఫ్రెండ్స్. నేను ఇలా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇది చేసి పెట్టేస్తా. ఇది ఏదైనా వేడిగా గ్లాస్కి దానికి అవుతుంది అనమాట. మళ్ళీ అలాగే మార్నింగ్ మా ఇంట్లో కారం చేసాం. మళ్ళీ చట్నీ. ఈరోజు అయితే కారం కారంగా చట్నీ అయితే చక్కగా అంటే చాలా బాగుంది ఫ్రెండ్, అంత బాగా వచ్చింది. ఇంకో చెప్పులో దమ్ బిర్యానీ, దాన్ని ఏమంటారు, అన్నంని కుష్కాలాగా చేస్తారు వైట్
బగారా రైస్.
బగారా రైస్ అది మళ్ళీ గొజ్జు పక్కన వేసుకొని తినేది. బగారా రైస్ కావాలన్నాడు మా అబ్బాయి, అందువల్ల వచ్చాడు మా హీరో. ఒకసారి లుక్ కట్టించుకోండి. అది చూడండి ఫ్రెండ్స్, బగారా రైస్కి నేనైతే గొజ్జు ఇలా చేశాను అనమాట. బగారా రైస్కి ఇలా చేసుకున్నాను అనమాట. ఆ రైస్కి ఇది వేసుకొని తింటే ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా అయితే నేను చేశాను ఫ్రెండ్స్ ఈరోజు. మా పిల్లలకి ఇది చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు నేను చేయలేదు ఈ మోడల్, అందువల్ల ఈరోజు ఇది చేస్తున్నాను.
The best.
చూసారా ఫ్రెండ్స్, ఇది చేస్తాను మళ్ళా తినేది.
ఒక వాటర్ తీసి.
ఇప్పుడు మా పొట్టి డాన్స్ చేస్తుంది.
అవన్నీ చూస్తున్నాడు.
ఏం చూసే కాదు, ఆడు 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 ఆడు. ఏయ్ ఉండ్రా, ఆడనా.
ఇది చూస్తున్నాడు.
మా పాప దోశ పోస్తుంది ఇలా మూసి చూడండి ఎలా పోసింది.
చూడండి, దీనికి వాడుకుంటుంది. నేను టమాటాలు దీంట్లో పెట్టింటే, టమాటాలు దీంట్లో ప్లేట్లో పెట్టినాను ఫ్రెండ్స్. ఈ ప్లేట్లో పెట్టినా ఆ పాప ఇదన్నీ దాంట్లో వేసి ఇలా మూసుకునేదానికే పెట్టుకున్నా మమ్మీ, చాలా బాగుంది అంటుంది. అయినా కూడా అదొక ఐడియాగా భలే ఉంది ఫ్రెండ్స్, బాగా వస్తుంది చూడండి. ఇలాంటి ఒకటి తెచ్చుకోవాలి, ఇంకోటి బాగుంది కదా మూసేదానికి చెక్క. చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. ఎందుకంటే అది గ్రేవీ, ఇది గొజ్జు అయింది, చికెన్ గొజ్జు. దానివల్ల మా బాబు వేసిమన్నాడు, అందువల్ల దోశలు వేయిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ దావత్ ప్యాకెట్ తీసుకున్నా. ఇదైతే పొడి పొడుగ్గా అన్నము చాలా బాగుంటుంది. ఇది చేసి దీని ఏమంటే ఏం చేస్తాడు నేను, ఏం చేస్తాను ఇది?
బగారా.
బగారా రైస్. నాకు ఎందుకంటే చాలా సార్లు చేసినాను కదా. సో ఫ్రెండ్స్, ఇది దావత్ చాలా బాగుంటుంది టేస్టీగా. ఎందుకంటే మా పాప వస్తుంది, పెద్ద పాప, అందువల్ల మా పాప కోసం చేస్తాం.
ఆంటీ, స్మాల్ ప్లేట్ కావాలంట.
అక్కకా? సరిపోతుందా? అంతే వేస్తున్నా, కేజీ ఉంది. ఆ?
చెయ్యి.
సంగీత, అంతే వేస్తున్నా.
ఘాట్.
సరే. ఇదో ఫ్రెండ్స్, ఇది తీసుకున్నా. మా పాప ఏమో అంత వద్దు అంటుంది. ఎవరు తింటే మళ్ళీ మామూలు అన్నం కూడా చేసినాం ఫ్రెండ్స్, చూడండి. ఎక్కువ చేసాం.
ఏం అది?
రసం కొద్దిగా పెడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే జీర్ణానికి కావాలి కదా. అలాగే మా పాపకి కొద్దిగా కసకస ఉంది గొంతులో. సో ఫ్రెండ్స్, రసానికి జీలకర్ర, మిరియాలు, మళ్ళీ తెల్లగడ్డ, ఒట్టిమిరకాయ, కొత్తిమీర, మళ్ళా కరివేపాకు. కొద్ది ఘాటుగా పెడదాము ఫ్రెండ్స్, ఎందుకంటే చికెన్ అది తింటారు కదా, జీర్ణానికి రసం కూడా బాగుంటుంది. పొట్టి రా.
నీసు చేసినప్పుడు అంతా నాకు ఈ వంట రూమ్ చూడండి ఇలా అవుతుంది. మళ్ళీ నేను రెడీ చేయాలి వంట రూమ్.
కడిగేసి ఈరోజు.
ఓయమ్మో, మీరు ఎందుకు తీస్తావు దగ్గర?
కేరళలోని తిరువనంతపురం జిల్లా నుంచి వచ్చిన జనార్దన్, 82 ఏళ్ళు. మీ పక్కన ఎక్కడైనా ఉన్నారంటే అసీ గారు పిల్లర్ నెంబర్ 576 దగ్గరికి త్వరగా వచ్చేయండి. ఇట్లు మీ ప్రియమైన కుటుంబ సభ్యులు, కొడుకు చంద్రన్, కోడలు రెమా, మనవలు అను ఇంకా అభిజిత్.
సో ఫ్రెండ్స్, తిందాం రండి. సో ఫ్రెండ్స్, ఇలా తింటున్నాం. వాళ్ళు కూడా పెట్టి చేసిన, పిల్లలు కూడా తింటున్నారు. ఇప్పుడు నేను కూడా తింటున్నాను. చూడండి, ఇదే నేను చేసింది ఈరోజు. రసము, అన్నము, మళ్ళీ చికెన్. ఇది చూసుకోండి ఒకసారి. ఇదే. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంది? నేను చేసి నాకే తెలుసు బాగుందని. టేస్ట్ ఎలా ఉంది తిని చూస్తా. మా అబ్బాయి బయట పోయినాడు, కొద్దిగా ఏదో బుక్స్ కావాలనేసి పోయినాడు, అందువల్ల తెచ్చేదానికి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ మాదైతే. ఎలా ఉంది? సూపరా? టేస్ట్ సూపర్గా ఉంది కదా? దో సూపర్గా ఉందండి ఫ్రెండ్స్. ఇంకేం ఫ్రెండ్స్, ఇదే నా వీడియో చూడండి. వాళ్ళు కూడా సూపర్ ఉన్నారు, తింటున్నారు. ఇప్పుడు మేము కడుపు నిండా తినేసి
డాన్స్ చేసుకుంటాం.
వాళ్ళు డాన్స్ చేస్తారు, నేను చూస్తా. అదే ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పండి. Bye friends. Like చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని దేవుడితో నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.